కూటమి ప్రభుత్వంలోనూ రియల్ టైం గవర్నెన్స్ సొసైటీలో కీలక పోస్టు వైసీపీ గుప్పెట్లోకి వెళ్లడం చర్చనీయాంశమైంది. ఇటీవల నియామకాల్లో ఆ పార్టీ మద్దతుదారులకే పోస్టులు దక్కాయని తెలుస్తోంది. రాష్ట్రానికి సంబంధించిన కీలక డేటా కోసమే పోస్టింగ్ పొందారా అన్న ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఈ నియామకాలపై సీఎంఓ ఆరా తీస్తున్నట్లు సమాచారం.
వైసీపీ సానుభూతి పరుడికి రియల్ టైం గవర్నెన్స్ సొసైటీలో కీలక పోస్టును కూటమి ప్రభుత్వం కట్టబెట్టింది. గత ఎన్నికల్లో కర్నూలు నగరంలో టీడీపీ అభ్యర్థి ఓటమి కోసం పనిచేసిన ఆ వ్యక్తికి సమాచార పౌర సంబంధాల సమన్వయ బాధ్యత అప్పగించింది. ఇంకెవరూ అర్హులు కాదన్నట్లు ఏరికోరి ఆయన్ను ఎంపిక చేయడం చర్చనీయాంశమైంది. వైఎస్ కుటుంబానికి విధేయుడిగా ముద్రపడిన ఆ వ్యక్తి వైసీపీ పేరు స్ఫురించేలా రాజకీయ పార్టీ పెట్టి కర్నూలు నుంచి పోటీ చేశారు. మైనారిటీ ఓట్లలో చీలిక తెచ్చి కర్నూలు జిల్లాలో కూటమి అభ్యర్థుల ఓటమి కోసం ప్రయత్నించారు. అలాంటి వ్యక్తికి కూటమి కొలువిచ్చిందంటే మంచి ప్రభుత్వం అనుకుని సరిపెట్టుకోవాల్సిందే అంటూ స్థానిక టీడీపీ కార్యకర్తలు వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు. ఇటీవల ఆర్టీజీఎస్లో జరిపిన నియామకాల్లో వైసీపీ మద్దతుదారులు మరికొందరికి పోస్టింగులు దక్కాయని సమాచారం. దీనివల్ల రాష్ట్రానికి సంబంధించి కీలక డేటా భద్రపరిచే వ్యవస్థ మొత్తం ప్రత్యర్థి చేతుల్లో పెట్టినట్లయింది. జీతం కోసం కాకుండా ఆ డేటా కోసమే వారు పోస్టింగ్ కోసం ప్రయత్నించారన్న ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ హయాంలో డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగం వెలగబెట్టి ఆ పార్టీ కార్యకర్తలా పనిచేసిన మరొకరికి కీలక పోస్టింగ్ ఇచ్చినట్లు సమాచారం. వైసీపీ వీరాభిమాని ఒకరు రైల్వే ఉద్యోగానికి సెలవు పెట్టి మరీ ఆర్టీజీఎస్లో డైరెక్టర్ పోస్టు పొందారు. అతని గురించి తరువాత తెలియడంతో రాజీనామా చేయించినట్లు తెలిసింది. ఆర్టీజీఎస్లో కీలక ప్రభుత్వ శాఖల సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ కింద మనమిత్ర ద్వారా ప్రభుత్వ సేవలు అందించేందుకు అన్ని శాఖలకు సంబంధించిన డేటా లేక్ను రూపొందించారు. ఇలాంటి సంస్థలు నియామకాలు జరిపేటప్పుడు అభ్యర్థుల అర్హతలతో పాటు నేపథ్యం కూడా తెలుసుకుని పోస్టింగ్ ఇవ్వాలి. ఈ జాగ్రత్తలు తీసుకోని కారణంగా కీలక డేటా మొత్తాన్ని ప్రత్యర్థి చేతుల్లో పెట్టినట్లయిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఆర్టీజీఎస్లో నియామకాల్ని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయం పర్యవేక్షించినట్లు తెలుస్తోంది. ఇంటర్వ్యూ ప్యానెల్లో ఆర్టీజీఎస్ తరపున ఒక్క అధికారి లేరు. అభ్యర్థుల నేపథ్యం గురించి కనీస పరిశీలన చేయలేదని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చినా ఆర్టీజీఎస్ మాత్రం వైసీపీ సానుభూతి పరుల చేతుల్లోనే ఉందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.